ఒక్కసారిగా వాటర్ ఫ్లో అంత పెద్ద ఎత్తున చేస్తున్నాము ఎక్కడ కూడా దానికి రెండో మాట లేదు నా తరఫు నుంచి నేను రెండు లక్ష రూపాయలు ఇస్తూ ఇంకా నేను మొత్తం నాకు కావాల్సిన వాళ్ళకి అందరి దగ్గర చూసి మాట్లాడి కొంతమంది దానికి ఫ్లడ్ రిలీఫ్ కన్వీనర్గా కొంతమందికి బాధ్యత ఇచ్చి ఉన్న టౌన్ పౌరులకి ఒకరికి స్కూల్స్ స్కూల్ వాళ్ళకు లేదంటే కాలేజ్ వాళ్ళకి ఇచ్చి పూర్తి స్థాయిగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము ఇతర ప్రాంతాల్లో అన్నాను థర్టీ టూ సెంటీమీటర్స్ వాటర్ థర్టీ ఫోర్ వరకు ఒకసారిగా కూర్చున్న వల్ల దాదాపు సింక్ కాలనీ సింగ్ బెడ్ కూడా అది మొత్తం నిండిపోయి ఒకసారిగా ప్రభావితమై చాలా ఏరియాస్ నిండిపోయి చాలా ఏరియాస్ వరద గురి దీనికి ముఖ్య కారణం వచ్చి గత ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు కూడా తాడేపల్లి ప్యాలెస్ వదిలి విజయవాడ పరిసర ప్రాంతాల్లో వీధులు కానీ దాని అవసరాలు కానీ దాన్ని ఏం చూడలేదు సీఎంఓ నడపలేదు సీఎంఆర్ఎఫ్ పైన కూడా ఆయన ఏమాత్రం ఏ ఎమ్మెల్యే ఏ ఎంపీ ఏ మినిస్టర్ కలిసిన దాఖలాలు లేవు ఇప్పుడు మనం ఒకరిపైన ఒకరు ఒకరు గురుత చల్లుకునే సమయం కాదు ఇది ప్రజలు కష్టాల్లో ఉండారు చంద్రబాబు పైన పవన్ కళ్యాణ్ గారిపైన లోకేష్ గారిపైన మాట్లాడే సందర్భం కాదు మానవతా దుర్పథం మీద మాజీ ముఖ్యమంత్రిగా మీరు ఉన్న పాలనలో ఉన్న పార్టీతో కలిసి తగు సూచనలు ఇస్తూ సకాలంలో పలికి కష్టాల్లో ఉన్న ప్రజలకు ఆదుకుంటూ ఒక మంచి పరిపాలనకు మీరు కూడా సహకరించాలని చెప్పి సవినగా కోరుతున్నారు బురద చల్లే కార్యక్రమం పెట్టుకుంటే ఆ బురద మనకు కూడా పూసుకుంటారు అది కాకుండా ఈరోజు కొన్ని వేల మంది ఇళ్ళల్లో నుంచి నిరాశలయ్యారు తినడానికి తిండి లేదు వాళ్ళకు కష్టాలతో అలమటిస్తున్నారు సకాలంలో మనం ఆడ స్పందించే అవసరం ఉంది అన్నీ ఇంత పెట్టుకొని ఒకరిపైన ఒకరు మాట్లాడకూడదు సమంజసం కాదు ఈరోజు మదనపల్లి కాన్స్టిట్యూన్సీ ప్రజలందరూ వ్యాపారవేత్తలు ఆర్థికవేత్తలు అందరూ విజయవాడ ఫ్లడ్ రిలీఫ్ కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు తెలుగుదేశం పార్టీ పెద్దలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి బలపరచడానికి సిద్ధంగా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వానికి బలపరచడానికి సిద్ధంగా ఉన్నారు లోకేష్ బాబు గారి నాయకత్వానికి బలపరుస్తూ సకాలంలో ఫ్లడ్ రిలీఫ్ కోసం పనిచేయడానికి మదనపల్లి కాన్స్టెన్సీ వ్యాపార వేపేతలు అన్ని రంగాల వాళ్ళు సిద్ధంగా ఉండారు తప్పకుండా ఈరోజు దానిపైన క్షుణ్ణంగా మాట్లాడి రేపు ఒక రిలీఫ్ ఏదేదో కావాల కిట్ల రూపంగా ఇంకా ఏం రూపంగా తయారు చేసి తప్పకుండా విజయవాడకు సరఫరా చేసి విజయవాడకు మా మనుషులు ఇక్కడి నుంచి వెళ్ళి వాళ్ళకు ఆదుకునేటట్టుగా కార్యాచరణ చేస్తాము ఇదే కాకుండా ఈరోజు చెరువులు ఎవరు ఎవరు పూర్తి చేశారు ఎవరు చెరు చెరువులు గ్రాబ్ చేశారు ఎవరు మిస్యూజ్ చేశారు అనేది గత ఎలక్షన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్ రిజల్టే దానికి నిదర్శనం మనం వేరే ఏమీ మాట్లాడుకునే అవసరం లేదు చాలా బాధ్యతగా ఉన్నారు మొన్న మన ఎంపీ మితిన్ రెడ్డి గారు కూడా సబ్ కలెక్టర్ ఆఫీస్లో మాట్లాడుతూ ఏదో చిత్తు కాగిలితాలు కాగిలి కాలిపోయినాయి ఇప్పుడు పని అయిపోయినాక అదేమో చెప్తే పని ఉన్నప్పుడు ఏది పని అయిపోయినాక పింకన్నా అంటారే అది కాదు ఇప్పుడు అధికారంలో మీరు ఉన్నప్పుడు అది వచ్చింది అఫీషియల్ డాక్యుమెంట్ ఈరోజు అధికారం అయిపోయాక అవి చిత్తు కాగుతామంటే అది మంచిది కాదు సబ్ కలెక్టర్ ఆఫీస్ వచ్చింది ఒక రెవెన్యూ డివిజన్కి సంబంధించిన ఆఫీసు దాంట్లో ఒక పేపర్ కాలినా కూడా అది మనం ఒక బాధ్యత కలిగిన పోరుడు పార్లమెంట్కి మీరు రిప్రజెంట్ చేస్తున్నారు దానికి ఎట్లా జరిగింది ఏం జరిగింది ఎవరెవరు ఎక్కడెక్కడ ఎన్ని భూములు కబ్జాలు చేశారు దానిపైన స్పష్టంగా మాట్లాడగలుగుతారా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారా ఎక్కడ లేదు ఎందుకంటే అది మాట్లాడితే నేనే నా బు నా మీద నేను బురద కూసుకునేట్టు ఉంటుంది అందుకోసం అంత వద్దు మనం మంచి కోసం పనిచేస్తాం వ్యవస్థను సకాలంలో నడుద్దాం పది మందికి మంచి చేసేదానికి ముందు నడుద్దాం ఇప్పుడు అందరం కలిసి ఒక మంచి వాతావరణంలో విజయవాడ రిలీఫ్ కోసం పనిచేయడానికి అన్ని పార్టీలు అందరూ కలిసి రావాలని చెప్పి సవనీయంగా కోరడం అనేది అదే ఈ కార్యక్రమం ఈరోజు ఏదైతే రిలీఫ్ కోసం పెట్టామో తప్పకుండా ఈ రిలీఫ్ పైన కలిసి పనిచే పనిచేస్తామని చెప్పి సవన్నంగా తెలియజేస్తూ సెలవు తీసుకు